అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. అందులో భాగంగా జీవీఎంసీ 82వ వార్డులో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ముందుగా గాంధీనగరం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కొణతాల రామకృష్ణ గోత్రనామాలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం విజయరామరాజుపేటలో గల వినాయకుడి గుడిలో ఆయన గోత్రనామాలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం కసిరెడ్డి వాసు, దర్శిశెట్టి మూర్తి ఆధ్వర్యంలో లెపర్సీ కాలనీలో పేదలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం అత్యంత ఘనంగా చేశారు. అలాగే జిల్లా ఎన్టీఆర్ హాస్పిటల్లో జనసేన నాయకులు గొన్నాబత్తుల త్రినాథ్ సహకారంతో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అలాగే పూడిమడక రోడ్డు రామాలయం గుడి వద్ద జనసేన నాయకులు మల్లా జగన్, రాయపురెడ్డి లక్ష్మణరావు, కర్ణం నాయుడు సహకారంతో పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అలాగే విజయరామరాజుపేట వినాయకుని గుడి వద్ద ఎన్టీఆర్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ ఆళ్ల రామచంద్రరావు, జీవీఎంసీ 82వ వార్డు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తాడి రామకృష్ణ సహకారంతో కేక్ కటింగ్ మరియు పేదలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జన్మదిన కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం స్థానిక ప్రేమ సమాజంలో మాతృభూమి సేవా సంఘం మరియు అక్షయ సామాజిక సేవా సంఘం వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు మరియు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి విచ్చేసి ఆయన చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని రక్తదానం చేసి ఎమ్మెల్యే రామకృష్ణపై ఉన్న తమ అభిమానాన్ని చాటుకున్నారు. అయితే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సభ్యులను భీమరశెట్టి రాంకి పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలియజేశారు. అనంతరం వుడ్పేటలో ఉన్న నేతాజీ హాస్టల్ శ్రీ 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 హేమగిరి సత్యనారాయణ స్వామి దేవస్థానం చైర్మన్ అప్పికొండ గణేష్ మరియు జనసేన నాయకులు బోయిన చిన్ని ఆధ్వర్యంలో పిల్లలకు మాంసాహార భోజనం మరియు స్వీట్లు పంపిణీ చేశారు. అలాగే వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ బర్నికాన రాము ఆధ్వర్యంలో గాంధీనగరం సత్యసాయిబాబా మందిరంలో వృద్ధులకు భోజనం మరియు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు, వీర మహిళలు మాట్లాడుతూ అనకాపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ జన్మదినంతో సంక్రాంతి పండుగ ముందే వచ్చిందని పేర్కొన్నారు. నియోజకవర్గం అంతటా ఒక పండుగ వాతావరణంతో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకున్నారని, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగాయని తెలిపారు.
ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్టీఆర్ హాస్పిటల్లో కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి నియోజకవర్గం నుండి మాకు ఈ పళ్ళు ఇచ్చినందుకు ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అయినా చూడమ్మా.
ఓకే.
తీసాను.
ఈ అమ్మాయికి ఇచ్చారా? ఈ మనిషి మీద ఎవరు లేరు కదా.
అంటే వెళ్ళండి అన్న. మీరు అందరూ నిల్చుంటారు. రైట్, శబాష్. అది లాంగ్ అందరూ. ఇలా చూడరా. కూర్చో, తీసుకో.
ఈరోజు జనవరి 4వ తారీఖు పేదవాళ్ళందరికీ కూడా పండగ దినం. అది అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి పుట్టినరోజు అవ్వడం విశేషం. దేశం మొత్తం సంక్రాంతి ఒక 10 రోజులు ఉండగా, కానీ అనకాపల్లి నియోజకవర్గ పేద ప్రజలకు అందరికీ కూడా ఒక 10 రోజుల ముందే సంక్రాంతి సంబరాలు వచ్చాయని చెప్పుకోవాలి ఈ కొణతాల రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా. ఈ 82వ వార్డులో మన శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఉదయం వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే దాని అనంతరము ఎన్టీఆర్ హాస్పిటల్లో ఈ రోగులకు అందరికీ కూడా ఫ్రూట్స్, బ్రెడ్స్ పంచడం జరిగింది. అలాగే మా విజయరామరాజుపేటలో లెపర్సీ కాలనీలో ఉన్న కాలనీ వాసులందరికీ కూడా దుప్పట్లు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే మా పూడిమడక రోడ్డు శ్రీరామ మందిరం దగ్గర అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే విజయరామరాజుపేట దగ్గర వినాయక మందిరం దగ్గర దుప్పట్ల పంపిణీ కూడా సేవా కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే సాయిబాబా మందిరంలోని అందరికీ కూడా అన్నదానం కూడా చేయడం కూడా జరుగుతుంది ఇప్పుడు. అలాగే వుడ్పేట స్కూల్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఈ రోజు ఒక నాన్ వెజ్ తో భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది హాస్టల్ పిల్లలకందరికీ కూడా. ఈ రోజు వారి పుట్టినరోజు అంటే ప్రతి ఒక్క మొహంలో కూడా ఒక ఆనందం ఉండాలని, పేదల గురించి ఆలోచించే నాయకుల గురించి చేయడం మాకందరూ కూడా చాలా సంతోషంగా ఉంటూ మరొకసారి కొణతాల రామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
అందరికీ ముందుగా మా యొక్క నమస్కారాలు. ఈరోజు మాజీ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ వారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు 82వ వార్డులో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన సత్యసాయి మందిరం వద్ద అన్నదాన కార్యక్రమం, అలాగే అంజీ కాలనీ గాంధీనగరం వాసులు వారి యొక్క సేవా కార్యక్రమం మన మెడికల్ క్యాంప్ని కూడా వారు నిర్వహించడం జరిగింది, బ్లడ్ డొనేషన్ క్యాంపు. అదేవిధంగా విజయరామరాజుపేటలో పేదలకు పలు చోట్ల దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. పూడిమడక రోడ్లో కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. అదేవిధంగా మన ఎన్టీఆర్ స్థానిక ఎన్టీఆర్ ఆసుపత్రిలో కూడా రోగులందరికీ కూడా పళ్ళు మన రొట్లు పంచే కార్యక్రమం కూడా ఈరోజు విజయరామరాజుపేట 82వ వార్డు సభ్యులందరూ కూడా కూటమి నాయకులందరూ కూడా కలిసి ఈ యొక్క సేవా కార్యక్రమాలన్నీ చేశారు. వీటితో పాటు సాయంత్రం కూడా మన స్థానిక మన ఎన్టీఆర్ గ్రౌండ్ దగ్గర 4 రోడ్స్లో మన 82, 83వ వార్డు కూటమి నాయకుల సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సినిమా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వీటికి హాజరైన వారు మన 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ గారు, అలాగే మన సకలక శంకర్ గారు, మరి జమినీ కిరణ్ గారు, ఇలాగా పలు పలు కళాకారులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా చూస్తున్నారు. Thank you.
మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనకాపల్లిలో అన్ని వార్డుల్లోని విలేజెస్లో అన్ని సేవా కార్యక్రమాలు, స్పోర్ట్స్, తర్వాత ప్రతి వార్డులో కూడా భోజనాలు పెట్టడము, తర్వాత సేవా కార్యక్రమాలు అన్ని చేస్తున్నారండి. అందరూ కూటమి సభ్యులందరూ దీనిలో చాలా విరివిగా పాల్గొని ప్రజలందరికీ సేవా కార్యక్రమాలు అవి చేస్తున్నారు. ఎన్టీఆర్ హాస్పిటల్లో కూడా ఫ్రూట్స్, దుప్పట్ల పంపిణీ అవన్నీ జరుగుతున్నాయి. మొత్తం అనకాపల్లి అంతా కూడా చాలా పండగ దినంగా దీన్ని జరుపుకుంటున్నారు. Happy birthday MLA sir.
ప్రజలకు ఈరోజు ఒక పండగ రోజుగా ఈ పండగ వాతావరణం కనబడుతుంది. మచ్చలేని నాయకులు, ప్రజాహితం కోరుకునే నాయకుడిని ఎన్నుకుంటే ఎలాగుంటదన్నది ప్రజల మొహం చూస్తే, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే ఈరోజు తెలుస్తుంది మా అందరికి కూడా. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం మేము నిజంగా చాలా గర్వపడుతున్నాం. ఈరోజు సంస్కృత కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి, అలాగే సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో కూటమి నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ అలాగే అనకాపల్లి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మాజీ మంత్రివర్యులు మన ప్రీతమ నాయకులకి జన్మదిన శుభాకాంక్షలు.